అమరావతి రాజధాని ఒక్క వర్షానికే మునిగిపోయింది అంటూ వైసీపీ పేటీఎం బ్యాచ్ చెలరేగిపోతా ఉంది. అధికారంలోకి వచ్చిన 3 నెలలకే మనకు ఒక రాజధాని కాదు 3 ఉండాల్సిందే. దక్షిణాఫ్రికాలో కూడా 3 ఉన్నాయి, మనకు 3 ఉంటే తప్పేంది? విశాఖపట్నంలో ఒక రాజధాని, అమరావతిలో ఒక రాజధాని, కర్నూలులో ఒక రాజధాని, కుదిరితే ఈ 3 అయిపోయినాక ఇంకో 3 పెట్టుకుంటే మొత్తం 6 రాజధానులు అవుతాయని చెప్పేసి అమరావతి రాజధానిలో కంప పెంచారు. మీరు పెంచిన కంప పీకడానికే సిఆర్డిఏకి 36 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఇక ఐకానిక్ టవర్స్ పనులు వేగంగా పూర్తవుతున్న సమయంలో ఎలక్షన్లు వచ్చాయి. తర్వాత మీరు 3 రాజధానులు ముక్కలు చేసి పనులన్నీ వదిలేశారు. ఆ ఐకానిక్ టవర్స్ నిర్మాణానికి తీసిన గోతుల్లో పెద్ద ఎత్తున నీరు చేరింది. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆ నీరు తోడడానికే 69 రోజులు సమయం పట్టింది. ఇక మరలా పనులు ప్రారంభమవుతున్న సమయంలో ఒక భారీ వర్షం పడి కొద్దిగా ఆ టవర్స్ గుంతల్లో నీళ్లు చేరింది. ఇంకా ఆ ఫోటోలు ఆ వీడియోలు తీసి అమరావతి రాజధాని మునిగిపోయింది, ముంపు ప్రాంతంలో అమరావతి రాజధాని నిర్మిస్తూ ఉన్నారు, అమరావతి రాజధానిలో ఏదైనా నిర్మాణం చేయాలంటే 60 అడుగుల లోతు పిల్లర్స్ తీయాలట అంటూ విష ప్రచారం ప్రారంభించారు. మీ విష ప్రచారం చేస్తూనే ఉండండి. రాబోయే 36 నెలల తర్వాత అమరావతి రాజధానిలో ఒక్కసారి పర్యటించండి, మీ యొక్క అనుభూతిని పంచుకోండి. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో ఒక కీలక సంస్థ 26,000 కోట్ల రూపాయలు IT రంగంలో పెట్టుబడి పెట్టబోతా ఉంది. ఆ సంస్థ వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.